దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న వైద్య విద్యార్థిని అత్యాచార హత్యను ఖండిస్తూ సింగరేణి ప్రభుత్వ కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు, వైద్య సిబ్బంది, వైద్య విద్యార్థి సంఘ నాయకులు, స్థానిక వైద్యులు గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుండి మున్సిపాలిటీ జంక్షన్ వరకు భారీ ఎత్తున ర్యాలీ తీసి జాతీయ రహదారిపై మానవ వలయంగా మారి రాస్తారోకో చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్య సిబ్బంది doctor Farid, doctor Ravi Varma, doctor Anusha మాట్లాడుతూ ప్రాణాలు పోసేది దేవుళ్ళు అయితే వాటిని నిలబెట్టేది వైద్యులు. అలాంటి వైద్యులకే రక్షణ కరువైపోతుందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇంతకాలం వైద్యులపై, వైద్య సిబ్బందిపై జరిగిన దాడులను సైతం భరించాము. కానీ తమ ప్రాణాలతో చెలగాటమాడితే చూస్తూ ఊరుకోబోమని తీవ్ర ఆందోళనను వ్యక్తం చేశారు. తప్పు చేసిన దోషులు ఎంతటి వారినైనా సరే వాటిని వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది doctor Ashok, IMA president doctor Anil, కళాశాల సిబ్బంది, స్థానిక వైద్యులు doctor Mohan Rao, TS JUDA SIMS president P Prashanti పెద్ద ఎత్తున పాల్గొని సంఘీభావం తెలిపారు.
రామగుండం మెడికల్ కాలేజ్లో.
आवाज दो! आवाज दो! आवाज!
Justice, justice! We want justice! Justice, justice! We want justice! Justice! No safety! No duty! No safety! No duty! No safety! No duty! Here to serve! Not to suffer! Here to serve! Not to suffer! Here to serve! Not to suffer! We want justice! We want justice! Here to serve! Not to suffer!
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు సిమ్స్ జూడా ఐఎంఏ ఇచ్చిన విదేశాల ప్రకారం ఈరోజు మేము ర్యాలీ చేయడం జరిగింది, రాస్తారోకో చేయడం జరిగింది. ముందుగా నేను ఇన్ని రోజుల ప్రకారం India, I'm proud to be Indian అని చెప్పుకునేవాడిని. కానీ ఈ ఇన్సిడెంట్స్ తర్వాత అట్లీస్ట్ నేను ఇండియన్ సిటిజన్ అని చెప్పుకోవడానికి కూడా బాధ ఉంది. భరతమాత అని పిలిచే ఈ తల్లిలో, ఈ తల్లి లాంటి దేశంలో మాతృమూర్తికి చోటు లేకుండా జరిగింది. ఇంత జరుగుతున్నా కానీ ఏ గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు. India is a country where alcohol and cigarettes can be sold openly, but the sanitary pads which are essential for the girls are hidden in the newspapers. ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నామంటే ఎలాంటి దేశంలో ఉన్నామని మనం అర్థం చేసుకోవాలి. ఇది newspapers are the main things which are hiding the truth. I request all the newspapers, social media platforms, everyone to respond and take serious action on this.
Action ఎట్లా ఉండాలో చెప్పు.
సార్, శిక్ష ఎలా ఉండాలంటే నెక్స్ట్ ఎవరైనా చేయాలన్నా కూడా భయపడే విధంగా ఉండాలని.